సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి భయ్యా, అమెరికాలో అదరగొట్టేస్తుంది భయ్యా. నిన్నటికి నిన్న 1.9 మిలియన్స్తో చూసాం. సో మళ్ళీ 2.0 మిలియన్స్. సో ఎక్కడ చూసినా కూడా అమెరికాలో కూడా అదరగొడుతుందంటే సంక్రాంతికి వస్తున్నాం. ఇంకా తెలుగు స్టేట్లో చెప్పాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా 200 క్రోర్స్ కొట్టేస్తుంది భయ్యా ఈ మూవీ. సో ఇప్పుడైతే 300 క్రోర్స్కి పరుగులెడుతున్న సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీకి సంబంధించి చెప్పాలంటే విక్టరీ వెంకటేష్ గారు మాత్రం ఆయన లేకపోతే సినిమా మాత్రం ఎవరు చేసినా కూడా పెద్ద హిట్ అయ్యేది కాదు సినిమా. సేమ్ ఆయన యాక్టింగ్, ఆయన కామెడీ టైమింగ్ మాత్రం మామూలు ఉండదు, ఎక్స్ప్రెషన్స్ ఎక్స్పెషల్ చెప్పాలంటే. సో ఈ మూవీలో అనిల్ రావిపూడి గారికి ఇంకా వెంకటేష్ గారికి చాలా వరకు అయితే కనెక్ట్ అయిపోయింది సీన్స్. సో ఎందుకంటే ఆ సీన్స్ ఆయన తప్ప వేరే వాళ్ళు చేయలేరు కూడా. ఎందుకంటే సీరియస్ క్యారెక్టర్ ఎవరైనా చేయొచ్చు, కానీ కామెడీ సీన్స్ చేయాలండి, అదేవిధంగా ఫ్యామిలీ సినిమా చేయాలన్నా కూడా ఖచ్చితంగా చెప్పాలంటే వెంకటేష్ గారే. సో మనం చూసాం ఇంతకుముందు కూడా సంక్రాంతి సినిమా చూసాం కదా. సో సంక్రాంతి సినిమా అంటే ఊహించుకోవాల్సిన ఏకైక హీరో మనకు కంపల్సరీ చెప్పాలంటే ఒక్కలే ఒకరు మన వెంకటేష్ గారు. ఇంకా ఐశ్వర్య రాజేష్ గారు కానీ ఇంకా మీనాక్షి చౌదరి కానీ సో పర్ఫెక్ట్ జోడి భయ్యా. సో కరెక్ట్ దిగారు, ఎక్కడ కూడా మిస్ కాలేదు. వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ మాత్రం భారీ ఉన్నాయి, అస్సలు ఎగ్జిక్యూట్ చేయడం కూడా బాగా చేశారు అనిల్ రావిపూడి గారు. ఇంకా పాజిటివ్ చెప్పాలంటే ఈ సినిమాలో కామెడీ పాజిటివ్ మామూలు లేదు భయ్యా. సో ఇప్పుడు ఇదే ప్లస్ అయిపోయి మొత్తం ప్రపంచాన్ని చుట్టేస్తుంది. ఇంకా కంటెంట్ మాత్రం చాలా బాగా సాలిడ్ పెట్టేశారు. సో బుక్ my షోలో దాదాపుగా 400K ఇప్పటికీ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, టికెట్స్ బుక్ చేస్తున్నారు. సో అక్కడ ఒక దిక్కు డాకు మహారాజ్కి అయితే 55K తర్వాత నెక్స్ట్ వచ్చేసి 60K అంతే టికెట్స్ బుక్స్ అవుతున్నాయి. సో కానీ కేవలం ఒక సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి మాత్రం blockbuster response, solid tickets out అయితే అయిపోతున్నాయి. ఇంకా ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా ఆఫ్లైన్లో కూడా చెప్తే ఇంకా లెక్కలేదు భయ్యా. టికెట్లు ఆన్లైన్లో 350K 400K అయితే ఆఫ్లైన్లో ఇంకెంత ఉండాలి చెప్పండి. సింగిల్ స్క్రీన్లు అయితే దుమ్ము లేపేస్తున్నాయి. అసలు ఎప్పటికి కూడా తెరుచుకోలే థియేటర్లు కూడా ఇప్పుడు తెరుచుకుంటున్నాయి. ఎందుకు అంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా వల్లే. సో ఒకప్పుడు సినిమా థియేటర్లు అంటే పట్టించుకునే వాళ్ళు, ఓటీటీ వాళ్ళు ఓటీటీలనే చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు థియేటర్లకు వచ్చి చూస్తున్నారంటే కేవలం సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి. సో కుటుంబ సమేతంగా వచ్చి మరి ఈ సినిమా చూస్తున్నారంటే ఈ సినిమాలో ఉన్న సత్తా అటువంటిది భయ్యా. సో ఫ్యామిలీ ఆడియన్స్ తెలుసుకుంటే ఖచ్చితంగా సినిమాలు జయ్యని లెగుస్తాయి, బాక్స్ ఆఫీస్లోని బద్దలైపోతాయి. ఇంకా ఏముంది, ఈసారి మాత్రం విన్నర్ మాత్రం విక్టరీ వెంకటేష్ విధ్వంసం చూస్తున్నాం. ఖచ్చితంగా విన్నర్ అయితే వెంకటి మామ. ఇది ఎక్కడ రాచకంలో మామ మామూలు లేదు భయ్యా. స్టార్టింగ్లో వచ్చిన కలెక్షన్స్ ఎండింగ్లో కూడా ఆపట్లేదు వెంకటి మామ. ఎక్కడ చూసినా యునానిమస్ రెస్పాన్స్. సో మీరు టికెట్ బుక్ చేస్తున్నా కామెంట్ చేయండి.